తెల్లవారిందా? ఏ టైంకి చేద్దాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు చేస్తాను.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును లేదు
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
మేడం, నెక్స్ట్ టైం చెప్పండి
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది
మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
వెహికల్.
తెల్లవారిందా? ఏ టైంకి చేద్దాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం, నెక్స్ట్ టైం పొరపాటు చేస్తాను.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును లేదు
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
మేడం, నెక్స్ట్ టైం చెప్పండి
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది
మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
వెహికల్.